Topic start.
ఉమ్.
మీ ఇంట్రడక్షన్.
నేను డాక్టర్ శ్రీకృష్ణ చైతన్య కంచర్ల, నేను నెఫ్రాలజిస్ట్ని. సో ఈరోజు మనం సడన్గా శరీరంలో వాపు వచ్చింది అంటే కాళ్ళు, ముఖము కొంతమందికి సడన్గా వస్తుంది. అంటే అదేంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా మొత్తం కాళ్ళు వాపు రావటం, అంటే మందు తాగి అంటే మందు తాగి తాగి దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళకి. సో ఈ ఇలా ప్రోటీన్ ఏమన్నా బయటికి పోయినప్పుడు కూడా కాళ్ళ వాపు, ముఖం వాపు అనేది సడన్గా రావచ్చు. సో ఇట్లా వచ్చి ఆ వాపు అన్నది కంటిన్యూ అవుతూ ఉంటుంది కొంతమందికి. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? జనరల్గా ఈ కిడ్నీకి సంబంధించినటువంటి వాపు బయటికి పోతుంది ప్రోటీన్ అని అంటే దానికి కొన్ని రకాల పరీక్షలు చేసుకొని కిడ్నీకి సంబంధించిన తేడా ఉంది అని నిర్ధారణకి రావాలి అంటే ముందు గుండెకి సంబంధించింది ఎక్స్క్లూడ్ చేసుకోవాలంటే గుండె డాక్టర్ని కలవటము, ఆ గుండె డాక్టర్ దగ్గర టూడీ ఈకో తీయటము, తర్వాత ఏమన్నా గుండెకి సంబంధించిన కొన్ని పరీక్షలు చేయించటం, తర్వాత లివర్కి సంబంధించినటువంటిది అంటే ఈ సీరం ఆల్బుమిన్ లెవెల్ ఎంత ఉంది, లివర్లో ఏమన్నా ఫెయిల్యూర్స్ ఉన్నాయా ఒకసారి అల్ట్రాసౌండ్ చేయించటము, తర్వాత ఇంకా కొన్ని రకాలైనటువంటి కీళ్ళవాతం వ్యాధికి సంబంధించినటువంటి పరీక్షలు చేయించాలి. వాటిని ఏమంటారంటే ఈ కొల్లాజెన్ ప్రొఫైల్ అని అంటారు. ఇవి చేయించుకోవాలి. తర్వాత ఇంకా కొన్ని రొటీన్ ఇన్వెస్టిగేషన్స్, స్క్రీనింగ్ అని, డయాబెటీస్ అని ఇవన్నీ ఎక్స్క్లూడ్ చేసుకోవాలి. ఇవన్నీ రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ పరీక్షలన్నీ మనం ఎక్స్క్లూడ్ చేసిన తర్వాత కిడ్నీకి సంబంధించి అంటే యూరిన్లో ప్రోటీన్ పోతుంది, క్రియాటినిన్ నార్మల్లే ఉంది, సడన్గా వాపు వచ్చింది అనుకుంటే అప్పుడు అవసరమైతే కిడ్నీలో నుంచి ముక్క పరీక్ష తీసి చూడాల్సి వస్తుంది. ఇలా ముక్క పరీక్ష తీయటాన్ని కిడ్నీ బయాప్సీ అని అంటారు. ఈ బయాప్సీ చేస్తే మనకి దానిలో ఏమన్నా తేడా ఉందా అన్న దాన్ని బట్టి చూసుకొని వెంటనే treatment with in the time స్పాన్లో కనుక ట్రీట్మెంట్ మొదలు పెడితే కిడ్నీని ఖరాబ్ అవ్వకుండా మనం కాపాడచ్చు. చాలామంది ఏం చేస్తారంటే కిడ్నీ బయాప్సీ అనగానే అది ఒక పెద్ద సర్జరీనేమో, దానికి ఖర్చు ఎక్కువ అవుతుందేమో, మళ్ళీ దానివల్ల ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటాయేమో అని చెప్పని కంగారుతో వాళ్ళు అసలు చాలామంది చేయించుకోవటం లేదు. సో ఇప్పుడు ఇలాంటి ఏదైనా కిడ్నీ ముక్క పరీక్ష చేయించుకోవాలి అని అన్నారనుకో, కంపల్సరీ ఒక నెఫ్రాలజిస్ట్ని కలిసి దానిలో ముక్క పరీక్ష చేయించుకోవాలి. ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్లో మీకు ఇబ్బంది ఉంది, ప్రైవేట్లో చేయించుకోలేము, మాకు అంత ఎఫోర్డబిలిటీ లేదు, యశోదా కానీ లేదంటే ప్రైవేట్ క్లినిక్స్లో మేము చేయించుకోలేము, ఫలానా పెద్ద పెద్ద హాస్పిటల్ మెడికవర్స్ అట్లాంటి వాటిల్లో అనుకుంటే కనీసం గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా వెళ్ళి చేయించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నిమ్స్ ఉంటుంది, లేదంటే ఉస్మానియా ఉంటుంది, గాంధీలో ఉంటుంది. సో చాలామంది ఏం చేస్తారంటే కిడ్నీ బయాప్సీ నీడ్ ఉందని నెఫ్రాలజిస్ట్ దాని మీద రాస్తాడు. కానీ వీళ్ళు నెఫ్రాలజిస్ట్ మరి నేను కొంతమంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈ బయాప్సీ చేసుకోకుండా, సార్ ఎందుకు చేయించుకోలేదంటే సార్ పైసలు తక్కువ ఉన్నాయి, లేదంటే భయం నాకు భయమైంది అందుకే చేయించుకోలేదని అంటారు. సో పైసలు తక్కువ ఉన్న వాళ్ళు బయట చేయించుకోలేకపోతే అట్లీస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈ బయాప్సీ ఇన్ టైంలో చేస్తే కిడ్నీని మనం కాపాడుకోవచ్చు.
కిడ్నీలో స్టోన్స్ ఏ రీజన్స్ చేత వచ్చే అవకాశాలు ఉంటాయి సార్?
సో ఇది కిడ్నీ స్టోన్స్ రావటానికి కొన్ని ఆహారపు అలవాట్ల వల్ల రావచ్చు, కొన్ని కొన్నిసార్లు జన్యు లోపం వల్ల, అంటే కొన్ని చిన్నపిల్లలకి రావటం రావచ్చు. ఇంకొకటి పెరిగినటువంటి పుట్టిన మనం తీసుకునేటటువంటి ఆహారంతో పాటు ఉన్న ప్లేస్లో కూడా రావచ్చు. అదేంటంటే ఇప్పుడు మనం ఆహారం ఎక్కువగా నాన్ వెజ్ తీసుకున్నాము, ఆ నాన్ వెజ్లో మటన్ తీసుకుంటే రెడ్ మీట్ అంటారు. ఆ రెడ్ మీట్ తీసుకుంటే ఏమవుతుందంటే అది స్టోన్ ఫామ్ అయ్యే అవకాశం, యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఈ కాల్షియం సప్లిమెంట్స్ ఎక్స్ట్రాడినరీగా కొంతమంది వాళ్ళకే వాళ్ళే ఓవర్ the counter తీసేసుకుంటారు, దానివల్ల కూడా కొన్ని కొన్నిసార్లు స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదన్నా కొన్ని కొన్నిసార్లు ఈ జన్యు లోపం ఇట్లాంటివి వచ్చి కొన్ని రకాలైనటువంటి డిజార్డర్స్ వల్ల చిన్నపిల్లలకు కూడా స్టోన్స్ వస్తాయి. సో చిన్నపిల్లలకి ఎవరికైతే స్టోన్స్ వచ్చి ఇబ్బందికరంగా ఉంటుందో వాళ్ళకి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి పరీక్షలు ఎక్స్టెన్సివ్గా చేయాలి. కిడ్నీ స్టోన్స్ చిన్నపిల్లలు అన్నది దాని గురించి కారణం ఏమిటి, ఎందుకు వస్తున్నాయి, ఇవి చూసుకోవాలి చిన్నపిల్లలకైతే. అదే పెద్దవాళ్ళకైతే ఇప్పుడు ఈ నల్గొండ ఏరియా ఉంది, ఆ ఏరియా ఈ ఫ్లోరిన్ అన్నటువంటిది ఎక్కువ ఉంటుంది వాటర్లో. సో తాగే వాటర్ నుంచి కానీ లేదంటే వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాల్లో మరి ఏం తేడా ఉందో దాని నుంచి రావటం కానీ రావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ పని చేస్తారు కదా జనాలు, ఎండలో ఉండి పని చేసుకుంటూ ఉండి వాళ్ళు ఎక్కువగా నీరు తా తీసుకోకుండా తక్కువ నీరు తీసుకొని వాళ్ళు ఎక్కువసేపు హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్లో ఈ చెమటలు ఎక్కువ పట్టి యూరిన్ సరిగా రాకుండా చెమట ద్వారా నీరు బయటికి పోద్ది. సో ఎప్పుడైతే యూరిన్ తక్కువ తక్కువ అవుతుందో అప్పుడు కూడా యూరిన్ కాన్సన్ట్రేట్ అవుతుంది. సో దానిలో ఉన్నటువంటి ఈ ఎక్స్క్రీట్ చేయాల్సింది అంటే విసర్జించాల్సినటువంటి పదార్థాలను బయటికి విసర్జించలేకపోతుంది, కిడ్నీలు స్ట్రగుల్ అవుతాయి. సో అప్పుడు ఏమవుతాయి అంటే ఆ కాల్షియము కొన్ని రకాలైనటువంటి ఆక్సలేట్స్ బ్యాక్ ఎక్స్ అబ్సార్ప్షన్ అయిపోయి అవి స్టోన్స్ లాగా ఫామ్ అవుతాయి. సో అందుకని ఏం చెప్తామంటే ఎవరికైనా సరే ఈ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి అని అంటే సో ప్రస్తుతానికి ఏంటంటే ట్రీట్మెంటు దానికి ఒకవేళ అడ్డం పడి పైపులో ఏమన్నా ఉంటే ఈ సర్జరీ చేయటము, లేదంటే మెడికల్ ఎక్స్ప్రెషన్ ద్వారా మందులు ఇవ్వటము, సరే ఏదో ఒకటి చేసి బయటికి పంపిస్తాము. కానీ మళ్ళీ మళ్ళీ స్టోన్స్ వస్తాయి. దీనికి పర్మనెంట్ రెమెడీ ఏంటంటే ఎవరైతే ఈ కిడ్నీ స్టోన్స్ ఉంటాయో వారు రోజుకి రెండున్నర మూడు లీటర్లు, two to two point five litre చాలండి, two to two point five litre urine target చెప్తాం. నువ్వు మంచినీళ్ళు తాగుతావో, మజ్జిగ తాగుతావో, what ever maybe juices ఏం తీసుకుంటావో, ఏం చేస్తావో, the target urine should be two to two point five litre వస్తే సర్వకాల సర్వావస్థల యందు అంటే ఒక్క రోజుకి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో అట్లా తెచ్చుకోగలిగితే నీకున్నటువంటి ఈ కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం తగ్గిపోయి ఉన్న స్టోన్స్ కూడా బయటకు కొట్టుకొచ్చేస్తాయి.
ఈ ఆహారపు అలవాట్లలో ఈ మటను, చికెను ఇట్లాంటి హై ప్రోటీన్ డైట్ ఆపేయాలి. దానివల్ల నీకు ఈ కిడ్నీ స్టోన్స్ అయ్యేటటువంటి అవకాశం తగ్గుద్ది. తర్వాత ఇప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్స్ ఉంటాయి కొంతమందికి. అసలు ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? కిడ్నీ ఫెయిల్ అయితే సిమ్టమ్స్ ఏముంటాయి? వాస్తవానికి కిడ్నీ మొత్తం ఖరాబ్ అయిపోయేంత వరకు చాలామందికి ఏ విధమైన సిమ్టమ్స్ ఉండవు. మరి ఎట్లా తెలుసుకోవాలి కిడ్నీ ఫెయిల్ అవుతుంది అనేది ఎట్లా తెలుసుకోవాలి? సో ఎవరికైతే షుగర్ ఉంది లాంగ్ డ్యూరేషన్ నుంచి, ఎవరికైతే బీపీ ఉంది, లేదంటే ఫ్యామిలీ హిస్టరీలో కిడ్నీ డిసీజ్ ఉంది, ఎవరైతే ఎక్కువ నొప్పులు గోళీలు తీసుకుంటున్నారో వీళ్ళకి సస్పిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు రొటీన్ ఇన్వెస్టిగేషన్లో కిడ్నీ పరీక్ష చేయించుకుంటారు. సో ఇది వ్యాధి ఉన్నవాళ్ళు. మరి వ్యాధి లేని వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకుంటే ఈ కిడ్నీ వ్యాధి వస్తుందేమో అని ముందు జాగ్రత్తగా తీసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే కొంతమందికి స్వెల్లింగ్ ఆఫ్ ఫేస్ అంటే ఈ ముఖం వాపు రావటం, కొంతమందికి చిన్నపిల్లలకి మార్నింగ్ లేచినప్పుడు ఈ కళ్ళ చుట్టూతా ఏదైనా వాపులాగా వస్తుంది, అది ఒకటి. కాళ్ళ వాపులు అప్పుడప్పుడు రావటం పోవటం అంటే కొంతమందికి ఏంటంటే లాంగ్ డ్యూరేషన్ నుంచి సార్ కాళ్ళ వాపులు వస్తున్నాయి పోతున్నాయి మేము పట్టించుకోలేదని అంటారు. కానీ ఎప్పుడైనా కాళ్ళ వాపులు వస్తూ పోతూ ఉన్నాయంటే వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు, చూసుకోవాలి దాన్ని. కొంతమందికి ఏమవుతుంది, ఈ కాళ్ళ వాపులతో పాటు రాత్రిపూట ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సి వస్తుంది. రాత్రిపూట ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సి వచ్చిందనుకో అది కూడా ఒక ప్రాబ్లమాటిక్కే. సో అది కూడా ఒకసారి చూసుకోవాలి. అంటే ఏజ్ ఎక్కువయ్యి ప్రోస్టేట్ ఉండి అప్పుడు ఎక్కువసార్లు వెళ్ళటం వేరు, అట్లా కాకుండా వెళ్ళాల్సిన దానికన్నా ఎక్కువ సార్లు రాత్రిపూట యూరిన్ వెళ్ళాల్సి వస్తుంది అంటే అది కూడా ఒక సిగ్నల్ అనమాట. ఫ్యూచర్లో కానీ ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయిందని కానీ చెప్తూ ఉంటుంది. సో ఇట్లాంటి ఫ్యూచర్స్ ఏమన్నా ఉన్నప్పుడు చూసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, అంటే బీపీ. బీపీకి మామూలుగా గోళీలు ఇస్తే కంట్రోల్కి వస్తాయి. కానీ కొంతమందికి ఏమవుతుందంటే ఆ గోళీలు ఇచ్చినా కూడా కంట్రోల్ అనేది సరిగా అవ్వదు. అంటే బీపీ ఇంతకుముందు ఒక ట్యాబ్లెట్ లేదు అనుకుంటే రెండు ట్యాబ్లెట్లతో కంట్రోల్కి వస్తుంది. కానీ ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అని అనుకుంటారో వాళ్ళకి ఈ బీపీ కంట్రోల్ అన్నటువంటిది సరిగా అవ్వదు. ఏమవుతుందంటే ఎక్కువ రిక్వైర్మెంట్ అవుతుంది ట్యాబ్లెట్ ఇచ్చిన కొన్ని కొన్నిసార్లు హై బీపీనే ఉంటుంది. సో ఇలాంటి సినేరియోలో మనం ఏం చేయాలంటే ఈ కిడ్నీకి సంబంధించిన కొన్ని పరీక్షలు చేయించుకోవాలి. యూరిన్లో ఏమన్నా ప్రోటీన్ పోతుందా, క్రియాటినిన్ ఏమన్నా పెరిగిందా, కిడ్నీకి కొన్ని రకాలైనటువంటి స్కానింగ్ చేసుకొని ఆ రీనల్ డాప్లర్ చేయించడం కానీ, రీన్ కిడ్నీలో ఏమన్నా చిన్న చిన్న స్టోన్స్ ఏమన్నా అడ్డం పడుతున్నాయా, లేదంటే కిడ్నీలో ఏమన్నా గ్రేడ్స్ ఏమన్నా చేంజెస్ వచ్చినాయా, ఇవి చూసుకోవాల్సి వస్తుంది. ఇవి చూసుకుంటే మనకి బీపీ హై అయిన వాళ్ళని ఎందుకు అన్నది చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, షుగర్ ఉన్న వాళ్ళకి అప్పుడు దాకా బీపీ ఉండదు. ఎప్పుడైతే బీపీ మొదలవుతుంది, బీపీ కంట్రోల్ అవ్వకుండా లేదంటే బీపీ కొత్తగా స్టార్ట్ అవుతుంది, అప్పుడు కిడ్నీ సమస్య మొదలైందేమో అన్నది కూడా ఒకటి చూసుకోవాలి. చాలా కారణాలు ఉండొచ్చు, కానీ వన్ ఆఫ్ the reason ఏంటంటే ఈ బీపీ పెరగటం కూడా అవ్వచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరికైతే షుగర్ ఉంటుందో, షుగర్ ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా షుగర్ పడిపోతుంది అంటే కిడ్నీలు ప్రమాదంలో ఉన్నట్లే లెక్క. ఎంతో కొంత కిడ్నీలు ఎఫెక్ట్ అవుతున్నాయి. షుగరు కంట్రోల్ చేయటం అనేది డిఫికల్ట్గా ఉండటం అనేది నార్మల్గా మనం చూస్తాం. సహజంగా గుండె జబ్బు కానీ లేదంటే గుండె పోటు కానీ అట్లాంటిది వస్తుంది వచ్చింది అని అంటే అప్పుడు దాకా షుగర్ కంట్రోల్లో ఉన్నది షుగర్ కంట్రోల్ తప్పుద్ది. ఇన్ఫెక్షన్ వచ్చినా లేదంటే ఏదైనా అల్సర్ వచ్చినా స్ట్రెస్ ఉన్నా షుగర్ ఏమవుతుందంటే పెరుగుతుంది, కంట్రోల్ అనేది ఉండదు. కానీ కిడ్నీలకు అట్లా కాదు. వన్స్ కిడ్నీలు ఖరాబ్ అవటం స్టార్ట్ చేసినాయి అంటే షుగర్ లెవెల్స్ పడిపోతాయి. అందుకే కొంతమంది ఏమంటారంటే మాకు షుగర్ వచ్చి పోయిందండి అని అంటారు. నా దగ్గరికి కిడ్నీ ఖరాబ్ అయ్యి వచ్చిన వాళ్ళు షుగర్ వచ్చి పోయిందని అంటారు. అంటే బై the time kidneys ఖరాబ్ అయిన తర్వాత ఉన్న కాస్త ఇన్సులిన్ కాస్త మెడిసిన్స్తోనూ వాళ్ళకి షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో వాళ్ళు ఒక ఎజంప్షన్లో ఏమంటారు, మాకు షుగర్ తగ్గిపోయిందండి అని అంటారు. కొంతమందికి రేర్గా ఈ కిడ్నీకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక, అంటే డయాలసిస్ స్టార్ట్ చేశాక మళ్ళీ షుగర్ బయటికి రావటం, వాళ్ళు ఏమనుకుంటారంటే డయాలసిస్ వల్ల షుగర్ వచ్చింది అనుకుంటారు. వాస్తవానికి అట్లా కాదు. అదేంటంటే because of ఈ ఇన్సులిన్ ఉన్నటువంటిది డిగ్రేడ్ అవ్వటం కానీ, లేదనుకుంటే ఇన్సులిన్ బయటికి పోవటం కానీ, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మళ్ళీ షుగర్ కనపడుతుంది. సో ఏదైనా పేషెంట్కి షుగర్ ఉండి షుగర్ పడిపోతుంది, హైపోగ్లైసెమిక్ అటాక్స్ వస్తున్నాయి, నువ్వు
హలో
అప్పుడు దానివల్ల ఏంటంటే షుగర్ వల్ల కూడా అట్లా అయ్యే అవకాశం ఉంది.
హలో
ఏది?
హలో సార్, డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటున్నారు? One minute sir.
Hello
Hello sir.
Sir, నమస్కారం సార్, చెప్పండి.
ఇప్పుడు కిడ్నీ పెయిన్ వస్తుందండి, టాయిలెట్ కూడా బాగా వస్తూ ఉంటుంది. ఏమన్నా సొల్యూషన్ చెప్పగలరా?
టాయిలెట్ సార్ చెప్పండి. టాయిలెట్
టాయిలెట్ అప్పుడప్పుడు కాకుండా వచ్చినప్పుడల్లా కొంచెం పెయిన్ వస్తూ ఉంటుంది కిడ్నీలో.
మీ వయసు ఎంత?
థర్టీ టూ అండి.
Thirty two. Urine పోసేటప్పుడు నొప్పి వస్తుందా?
అవును అవును, కిడ్నీ దగ్గర పెయిన్ వస్తుంది.
యూరిన్ పోసినప్పుడల్లా నడుము దగ్గర నొప్పి వస్తుంది, కిడ్నీల దగ్గర.
అవును.
ఎంతకాలం నుంచి సార్?
ఒక వన్ ఇయర్ అవుతుందండి సుమారుగా.
యూరిన్ ఏమన్నా ఆగి ఆగి పడుతుందా సార్?
ఆగి ఆగి కాదండి, కొంచెం వస్తుంది బాగానే, కానీ వచ్చినప్పుడు మాత్రం పెయిన్ వస్తుంది. ఆగి ఆగి రావట్లేదు, వస్తుంది కంటిన్యూ. పెయిన్ అనేది మాత్రం బాగా ఉంటుంది.
యూరిన్లో ఏమన్నా బ్లడ్ పట్టడం కానీ చీ చీమి కానీ అట్లాంటివి ఏమన్నా అవుతున్నాయా సార్?
అప్పుడప్పుడు బ్లడ్ వస్తుందండి లైట్గా.
ఏమన్నా యూరిన్లో ఈ ఎల్లో కలర్లో రావడం, యూరిన్ పోస్తున్నప్పుడు ఏమన్నా నురుగు నురుగుగా రావడం అట్లాంటివి ఏమన్నా అవుతుందా సార్?
ఎల్లో వస్తుందండి. ఎల్లో కలర్.
ఎల్లో వస్తుంది. మీకు బీపీ కానీ షుగర్ కానీ అట్లా ఏమన్నా ఉన్నాయా?
ప్రస్తుతానికి చెక్ చేయలేదండి, లేవని అనుకుంటున్నాను. షుగర్ one year back check చేస్తే లేదు. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఈ మధ్యకాలంలో చెక్ చేయలేదు.
మ్యారేజ్ అయిందా సార్?
అయిందండి.
కొంచెం ఒకసారి పర్సనల్ విషయం అడగాలి కానీ ఇది లైవ్ కాబట్టి ఒక పని చేయండి, మీరు అల్ట్రాసౌండ్ ఒకటి అబ్డామిన్ అని ఉంటుంది, అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అని అదొక టెస్ట్ చేయించండి.
ఓకే
మీరు యూరిన్ పోస్తున్నప్పుడు నడుము దగ్గర నొప్పుడుతుంది అంటే జనరల్గా అది చిన్నపిల్లలకి ఈ యూరిన్ పోసేది బ్యాక్ రిఫ్లెక్స్ అవుతూ ఉంటుంది.
ఓకే.
కానీ మీకు ఆల్రెడీ థర్టీ ఇయర్స్ కాబట్టి పెద్ద ఇష్యూ అవ్వకపోవచ్చు. ఒక్కసారి మరి అన్న నడుము దగ్గర నొప్పి, జ్వరము, చలి అట్లా ఏమన్నా వస్తుందా? నడుము దగ్గర నొప్పి, జ్వరం, చలి వస్తుందా?
అర్థం కాలేదండి.
నడుము నొప్పితో పాటు జ్వరం రావటం, చలి రావటం అట్లా ఏమన్నా ఉంటుందా?
జ్వరం లేదండి, చలి వస్తుంది కొంచెం.
ఒకసారి మీరు కొన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి సార్. చేస్తే దాన్ని బట్టి మీకు ఏం చేయాలని చెప్తాం. ప్రిలిమినరీగా కొంత కిడ్నీ ఇన్ఫెక్షన్ మైల్డ్గా అనిపిస్తుంది, కానీ మధ్య మధ్యలో బ్లడ్ కూడా వస్తుందని అంటున్నప్పుడు ఒకసారి మరి మీతో డీటెయిల్గా మాట్లాడాల్సి వస్తుంది. ఒకసారి కొన్ని చిన్న చిన్న పరీక్షలు కూడా చేయించాల్సి వస్తుంది మరి.
ఓకే అండి.
Right sir, thank you.
Okay, thank you.
So మనకి లైవ్లో డాక్టర్ కృష్ణ చైతన్య గారు ఉన్నారు, నెఫ్రాలజిస్ట్. ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో కిడ్నీకి రిలేటెడ్ ఎవరైనా ఏమైనా టాపిక్ మాట్లాడాలనుకుంటే మనకి ఆ తమ్నైల్ పైన అండ్ టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం డాక్టర్ నెఫ్రాలజిస్టు, కిడ్నీ నిపుణులు, మరి అనుభవజ్ఞులు ఎవరైనా ఏదైనా అడగాలనుకున్నా, లైవ్లో మాట్లాడాలనుకున్నా ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఉన్న సందేహాలని సార్ గారు క్లియర్ చేయడం జరుగుతుంది. సరే, ఇక్కడ ఎంఎం అనేది మగవారితో ఆడవారితో పోలిస్తే ఎవరికి ఎక్కువగా సమస్య ఉండే అవకాశాలు ఉంది?
అంటే stone size Stone size జనరల్గా ఏంటంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సిక్స్ ఎంఎం లోపు ఉంది అని అంటే జనరల్గా సిక్స్ ఎంఎం లోపుది ఎక్కువ శాతం బయటకు వచ్చేస్తాయి.
Stone size.
అంటే ఉన్న లొకేషన్ బట్టి అది స్ట్రక్ అయిందా, పైన ఉందా, కింద ఉందా. జనరల్గా ఈ కిడ్నీ పైప్ ఉంటుంది కదా, ఆ పైప్ కిడ్నీ ఇలా ఉంటే పైప్స్ ఇట్లా కింద వరకు వస్తాయి. ఇది పైన పైన భాగం పైపు, ఇదేమో ఈ పైన భాగం, ఇది కింద భాగం, ఇక్కడ యూరిన్ పోసుకునే భాగం ఇటు ఉంటుంది. సో ఇది కిడ్నీ అనుకుంటే ఇది పైపు, ఇది కిందకి యూరిన్ పోసుకునే భాగం, పై భాగం, మధ్య భాగం, కింద భాగం ఈ పైపులో. సో ఈ కింద భాగంలో ఉంటే అది ఈజీగా బయటకు వచ్చేస్తాయి. పై భాగంలో ఉంటే మాత్రం వెనక నడుము దగ్గర నుంచి బొక్క పెట్టి తీయటం కానీ, ఈ కింద భాగము ఈ మిడిల్ భాగంలో ఉన్న వాటికి కింద నుంచి పైపేసి చేయటం కానీ ఇట్లాంటివి చేస్తారు.
సో గైస్, మనము ఈరోజు కొంచెం ఈ లైవ్ అనేది డిస్కనెక్ట్ చేస్తున్నాము. ఎమర్జెన్సీ వేరే కాల్ వచ్చింది, డాక్టర్ గారు మేమిద్దరం బయటకు వెళ్తున్నాము. సో ఇదే మళ్ళీ మనము ఇలా లైవ్ అప్డేట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనమైతే పోస్ట్లో కానీ నార్మల్గా ముందే అప్డేట్ చేస్తుంటాను. ఇంకా రిలేటెడ్ ఉన్న మిగతా ఏ సందేహాలు ఉన్నా మనం మరొకరు ఇది లైవ్ కండక్ట్ చేసే చిన్న ప్రయత్నం చేద్దాం.
చార్జ్
సార్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటే కిడ్నీ సమస్యల గురించి ఒక చివరిగా?
కిడ్నీ స్టోన్స్ అంటే కిడ్నీ సమస్యలు అన్నటువంటివి చెప్పి రావు, వచ్చినా కూడా దాని లక్షణాలు ఏం మనకి పూర్తిగా తెలియదు. సో జాగ్రత్తలు అంటే ఏదైనా సరే ఈ హోమ్ మేడ్ ఫుడ్ బెటర్. ఈ బయట ఫుడ్ కన్నా హోమ్ మేడ్ ఫుడ్ తీసుకోవటం. తర్వాత ఓవర్ the counter tablets, ఈ నొప్పుల గోళీలు కానీ, లేదంటే ఈ ఎట్లా పడితే అట్లా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ హై ప్రోటీన్ పౌడర్స్ తీసుకోవటం కానీ, ఈ జిమ్లో కొంతమంది వేరే వేరే రకాలైనటువంటి ప్రోటీన్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకోవటం కానీ అట్లా చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే ఈ నాన్ వెజ్లో మటన్ అన్నటువంటిది, చికెన్ అన్నటువంటిది, అంటే యానిమల్ ప్రోటీన్ ఉంటుంది కదా, ఇది కిడ్నీకి చాలా ఇబ్బందికరమైనది, డేంజర్ అయినటువంటిది. యానిమల్ ప్రోటీను, ప్లాంట్ ప్రోటీన్ ఈ రెండింటికి టెస్ట్ చేస్తే యానిమల్ ప్రోటీన్ని బయటికి పంపించడానికి కిడ్నీలు చాలా స్ట్రగుల్ అవుతాయి. దానివల్ల ప్రోటీన్స్ కిడ్నీ నుంచి బయటికి పోతాయి, కొన్నాళ్ళకి కిడ్నీలు ఖరాబ్ అవుతాయి. సో యానిమల్ ప్రోటీన్ కన్నా ప్లాంట్ ప్రోటీన్ అంటే ఈ వెజిటబుల్స్ అనేటువంటిది బెస్ట్. ఒకవేళ నువ్వు నాన్ వెజ్ తినే అలవాటు ఉంది, అది కావాలి అని అనుకుంటే fish, egg that is better when compare to mutton and chicken. So ఈ ఓవర్ the counter తీసుకోకుండా ఉండాలి. ఎవరికైతే బీపీ, షుగరు ఇట్లాంటి వ్యాధులు ఉన్నాయో కిడ్నీ టెస్టుల్ని రెగ్యులర్గా చేయించుకోవాలి. మామూలుగా చెకప్ ఉంటుంది కదా, ఇయర్లీ చెకప్. రొటీన్గా మనం టెస్టులు చేసేటప్పుడు ఏం చేస్తారంటే రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు కానీ క్రియాటినిన్ టెస్ట్ చేయించుకోరు. సో మీరు ఎవరైనా రొటీన్గా టెస్ట్ చేయించుకుంటాము అని అనుకుంటే వాళ్ళు తప్పనిసరిగా క్రియాటినిన్ చేయించుకోండి. మామూలుగా చేయించుకునే టెస్టులతో పాటు ఇంకొక కొంత ఎక్స్ట్రా అవుతుంది, one fifty two hundred.
Okay, thank you sir.
Thank you. ఏమైంది నీకు ఇప్పుడు?